हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का Please subscribe करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ కోసం Please subscribe చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి గడ్డి జాతి విత్తనాలు అనేటివి బ్రదర్ సప్లై చేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతులు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ గడ్డి వచ్చేటప్పటికి మనకు గొర్రెలు మేకల పెంపకంలో వచ్చేటప్పటికి చాలామంది అంటే వంద ఫార్మ్స్ ఉంటే వందలో ఈ గడ్డి అనేది అందుబాటులో ఉంటుంది. సో పొట్టేళ్ళ పెంపకంలో, గొర్రెల పెంపకంలో, మేకల పెంపకంలో అది చిన్న పిల్ల కానివ్వండి, పెద్ద మేకలు కానివ్వండి, బాగా ఇష్టంగా తింటాయి. సో అలాంటిది వచ్చేసి మనకి హెడ్జ్లూసన్ జాతి విత్తనాలు అనేటివి బ్రదర్ సప్లై చేస్తున్నారు. బాగా ముదిరి ఉందన్న, ముదిరినప్పుడే అది మీకు మంచి ప్రొడక్షన్ అనేది వస్తుంది. సో బాగా ముదిరి ఉంది, విత్తనాలు అనేటివి సప్లై చేస్తామనేసి చెప్పినారు. బ్రదర్ పేరు వచ్చేసి మెట్టు రమేష్ అండి. బ్రదర్ పేరు వచ్చేసి ఇది నల్గొండ డిస్టిక్ శాలిగౌరవం మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు. దానికి సంబంధించిన ఛార్జెస్ అనేటివి సపరేట్గా మీరే పే చేసుకోవాలి, అంటే ఆర్టీసీ బస్సు ద్వారా అలా పంపిస్తారనమాట. సో నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మనకు ఎకరానికి ఎన్ని కేజీలు కావాలా, అది నాటే పద్ధతి ఎలా నాటుకోవాలా, ఏ పద్ధతిలో నాటితే ఎక్కువగా క్రాప్ అనేది వస్తుంది, ఈ రకంగా మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అన్నని అడగొచ్చు మీరు. సో కేజీ ఏడు వందలు అనేసి అక్కడ రాసున్నారు ఆయన. హెడ్జులూసన్ విత్తనాలు, చిన్న పొట్టేలు పిల్లలు, ఒక పాలు మరిచిన ప్రతి పిల్లకు మేత అలవాటు చేసే ప్రతి పిల్ల కూడా తినొచ్చు. పొట్టేళ్ళు గొర్రెల పెంపకంలో వచ్చేటప్పటికి బాగా ఇష్టంగా తింటాయి. అలాగే బరువు పెరగడానికిలో ఇది ఈ జాతి గడ్డి అనేది బాగా పనిచేస్తుంది అనమాట. సో పప్పు జాతి కిందకు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఉంది, ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కేజీ ఏడు వందలు అని చెప్తున్నారు. నల్గొండ జిల్లా శాలిగౌరం మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ఇది అందుబాటులో ఉందండి.